నమస్తే అండి. గాయత్రి రెడ్డి గారి షోరూమ్ మదీనాగూడలో ఓపెన్ అయితే మమ్మల్ని పిలిచారండి. ఈరోజు ఓపెనింగ్ అండి, వచ్చాము. మాకు దగ్గరండి మదీనాగూడలో. గాయత్రి రెడ్డి గారు నాకు ఎలా తెలుసు అంటే, నేను చీరలు కొనుక్కోవాలి అంటే గాయత్రి రెడ్డి గారి దగ్గర తీసుకుంటాను. నమ్మకానికి మట్టికి మారుపేరనే చెప్పొచ్చు. నాకు మీ అందరికీ తెలుసు నాకు చీరల గురించి అంత తెలియదని. నేను కొన్ని శ్రీమంతి పెళ్ళికి అయితే అన్నీ ఆమె దగ్గరే తీసుకున్నాను. అందరూ చాలా బాగున్నాయి అన్నారు. ఇది కట్టుకున్న చీర కూడా మా పెద్ద కోడలు నాకు 2 years back Gayatri Reddy గారి దగ్గరే తీసుకున్నాం కూకట్పల్లిలో. చాలా కంఫర్ట్గా ఉంటాయి, చాలా మనకి హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను చూశాను చాలా షాపుల్లో కూడా చీరలు తీసుకున్నాను. క్వాలిటీ మట్టికి నెంబర్ 1 అండి. కళ్ళు మూసుకుని చీరల గురించి తెలియని వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. అక్కడికి వెళ్ళంగానే సునీత గారు కనపడ్డారు. మీ అందరికీ తెలుసు టీటీహెచ్ సునీత. చాలామంది కుటుంబ సభ్యులు పలకరించారు. పూజ చేస్తున్నారు గాయత్రి రెడ్డి గారు. వాళ్ళ అమ్మాయి, కోడలు అందరూ చక్కగా పలకరించారండి. చాలా బాగున్నారు. మన ఛానల్ చూస్తారంట, అందరూ గుర్తుపట్టారు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ హ్యాపీనెస్ని మీతో చెప్పాలని చెప్పి చిన్న వీడియో తీశారు అంకులు. ఇలా పిలిచినప్పుడు గాయత్రి రెడ్డి గారు కొండ మామిడి చెట్టు చూశారంట ఒక వీడియో మన ఇంట్లో. ఆమె కూడా బాగా మొక్కలు పెంచుతారు. మీరు ఎక్కడ తీసుకున్నారో నాకు ఎప్పటి నుంచో నేను ట్రై చేస్తున్నాను, దొరకలేదు అనగానే అంకులు ఎమ్మటే గంగరాజు నర్సరీకి వెళ్ళిపోయి కొండమామిడి మొక్క కొన్నారండి. కొని తీసుకొచ్చి గాయత్రి రెడ్డి గారికి ఇవ్వాలని తీసుకొచ్చారు. చీరలు అయితే పెద్దవాళ్ళు కట్టుకుంటాకైతే కాటన్ శారీస్, గద్వాల కాటన్ అయితే చాలా బాగుంటాయి. మా అమ్మకైతే మేము అక్కడే తీసుకుంటాం. ఎప్పుడైనా మంచి చీరలు కొంచెం కాస్ట్లీ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ గాయత్రి రెడ్డి గారి దగ్గర తీసుకుంటాను నేనైతే. ఎక్కువ వీడియో తీయలేదు, అందరినీ ఇబ్బంది పెట్టకూడదని అంకులు షాప్ ఇట్లా తీశారు. వాళ్ళ కోడలండి, చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సునీత మేము కాసేపు కౌరులు చెప్పుకున్నాం. నీ చీర చాలా బాగుంది సునీత, ఇక్కడే తీసుకున్నాము అని చెప్పాను.
పూజ అవ్వగానే వచ్చారండి గాయత్రి రెడ్డి గారు. చాలా అసలు చక్కగా అందరినీ చిన్న పెద్ద అని లేదు, మొత్తం అందరినీ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే అంకుల్ని పలకరించారండి. నేను చీరలు కొనుక్కుంటానికి వెళ్తే కంపల్సరీ అంకుల్ వస్తారు, అంకుల్ బట్టలు కొనుక్కుంటానికి వెళ్తే నేను వెళ్తాను. అసలు ఒకళ్ళని కాదు, చక్కగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా పలకరించుకున్నాం. అదిగోండి కొండ మామిడి మొక్క ఇచ్చాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నిజంగా మన మిద్ది మీద కంటే వాళ్ళ ఇంట్లోనే బాగా పెంచుతారు. శ్రీనివాస్ గారికి thanks చెబుతున్నారు, ఎందుకంటే అంకులే వెళ్దామని చెప్పి తీసుకెళ్ళారు. తర్వాత సునీత గారు మేము కలిసి ఫోటో దిగామండి. అక్కడ మనకి చీరలు అవి కూడా చాలా ఓపికగా చూపిస్తారు. అందుకు నాకు వాళ్ళందరూ పరిచయం అయ్యారు. అందుకని నరేష్ మొక్క జాగ్రత్తగా అమ్మకు అప్పచెప్పు అని చెప్తున్నాను నేను. అందరూ కొంతమంది మన ఛానల్ చూసి మన కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. అందరూ ఫోటోలు తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. అందరం కాసేపు మాట్లాడుకున్నాము. ఈ షాపు మదీనాగూడ అండి. మదీనాగూడలో ఓపెన్ చేశారు. గాయత్రి రెడ్డి గారిని కలవాలంటే 3 డేస్ మదీనాగూడ బ్రాంచ్లోనే ఉంటారంట. నిదానంగా వస్తామని చెప్పాము మేము, తప్పకుండా అన్నారు. తెలిసిన వాళ్ళందరం కౌర్లు చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ మరొకసారి నేను thanks చెప్తున్నాను. ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగానే అనిపించింది నాకైతేనండి. వాళ్ళ కోడలు మనవరాలండి. మనవరాలు కూడా చక్కగా హాయ్ చెబుతుంది చూడండి మన అందరికీ. చాలా బాగున్నారు, చక్కగా మాట్లాడారు. మీరు నాకు తెలుసా ఆంటీ అన్నారు. చాలా రష్గా ఉందండి, అందుకని నేను మరలా చీరలు చూడొచ్చని వచ్చేసాను. చాలా హ్యాపీ అనిపించింది. సునీతకు కూడా చెప్పి మేము బయలుదేరుతున్నామని చెప్పి వచ్చేసేస్తున్నాను. రష్గా ఉంది కదా, ఇబ్బంది పడకూడదు వాళ్ళు కూడా అని.
3 రోజులు ఉంటారంటండి మదీనాగూడ బ్రాంచ్లో గాయత్రి రెడ్డి గారు. కలవాలనుకున్న వాళ్ళు వచ్చి కలవచ్చు, చూడొచ్చు హ్యాపీగా. అక్కడ ఎంప్లాయీస్ మట్టికి చాలా ఓర్పుగా చీరలు మట్టికి భలే చూపిస్తారండి. మదీనాగూడ మెయిన్ రోడ్ మీదే ఉందండి, మీకు కనపడుతుంది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గరలోనే. 3 రోజులు మదీనాగూడ బ్రాంచ్లోనే ఉంటారంటండి. దగ్గర ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి కలవచ్చు. నేను కూడా మరలా వస్తాను గాయత్రి రెడ్డి గారు అని చెప్పి వచ్చానండి. వచ్చేటప్పుడు మాకు దేవుడి బుక్కు, శ్రీ కనకధార స్తోత్రం, కుంకుమ, తులసి మొక్క, స్వీట్లు ఇచ్చి పంపించారండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది గాయత్రి రెడ్డి గారి కుటుంబ సభ్యులందరినీ కలిసినందుకు. వస్తాం గాయత్రి రెడ్డి గారు, నిదానంగా వస్తాము అని చెప్పాము. Thank you అని చెప్పారు. మాకు మంచిగా వచ్చారు, మాకు హ్యాపీగా ఉంది. వాళ్ళ పాప గాయత్రి రెడ్డి గారు పాప కోడలేమో అక్కడ రష్గా ఉంది కదా, అందుకని అక్కడ కలిసాము. ఓకే అండి, ఉంటానండి, బై అండి.